అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తానండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి దీపావళికి సంబంధించి ఆ పూజా సామాగ్రి కొన్ని అనేవి మళ్ళీ రీస్టాక్ చేశాను అనమాట. అవి షేర్ చేస్తాను. ఏమేమి వచ్చాయని చెప్పి నేను ఇప్పుడు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనకి దీప ఇప్పుడు దసరా అయిపోయింది కదండి, నెక్స్ట్ వచ్చేది మనకి దీపావళి అనమాట. దీపావళికి చాలా మంది కొన్ని రకాల ఐటమ్స్ అయితే అడుగుతూ ఉంటారు. కొన్ని అనేవి ఇప్పటికే అడుగుతున్నారు, కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసాను అనమాట. ఎందుకంటే అవి దీప మనకి దసరాకు ముందైతే చాలా మంది ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసాం. ముఖ్యంగా అందులో పసుపు కుంకుమ కంపల్సరీ, దైవాకర్షణ పసుపు, గౌరవచన కుంకుమ కంపల్సరీ. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మూలికా సాంబ్రాణి ఎన్ని కేజీలు చేశానంటే ఒక వన్ మంత్ లో ఎన్ని కేజీలు అమ్ముడైందంటే మూలికా సాంబ్రాణి అన్ని అమ్మానండి. ఇప్పుడు కూడా మనకి దీపావళి వస్తుంది కాబట్టి దీపావళి టైంలో కూడా మనకి మంచి మూవింగ్ ఉంటుంది. అయితే ఇప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే రీస్టాక్ చేశాను, అవి ఏంటో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి తొమ్మిది రకాల నవరాత్రి కుంకుమలు అండి ఇవి. ఇవి మనం ఆ నవరాత్రి టైంలో యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీపావళి అమావాస్య వస్తుంది మనకి, ఆ లక్ష్మీదేవికి మనం ఇది అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు నేను మనం తొమ్మిది రకాల కుంకుమలు అమ్మాం కదా, అది ఒక స్టాక్ అండి. ఇది ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం న్యూ స్టాక్ అన్నమాట. ఇందులో ఏంటంటే మనకి ఇలాగా బాక్స్ అనేది నైన్ టైప్స్ వచ్చేసిందండి. అంటే ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి అనేది ఇలా గడుల్లాగా వచ్చేసింది. ఈ కుంకుమ అయిపోయిన తర్వాత ఈ డబ్బాల్ని మళ్ళీ మనం కుంకుమ ఫిల్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ ని కూడా చక్కగా మనం ఇందులో గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ వేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇందులో మనకి ఏ ఏ రకాల కుంకుమలు ఉంటాయంటే కుంకుమ, తామర కుంకుమ, Kasturi kumkum, Kasturi kumkum, Mogalipuvvu kumkum, కుబేర కుంకుమ, ఇక వచ్చేసి మల్లెపువ్వు కుంకుమ. మాకు ఇవన్నీ అవసరం లేదండి, ఒక్క గులాబీ కుంకుమ మాత్రమే కావాలన్నా కూడా మీకు సపరేట్ గా అది ఇంతకు ముందు వీడియోలో షేర్ చేస్తాను కదా, ఆ బాక్స్ అనేది మీకు వచ్చేస్తుంది. మీకు ఇందులో ఏది కావాలన్నా కూడా సపరేట్ గా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు మాకు ఫుల్ సెట్ కావాలండి, మేము ప్రతిరోజు కుంకుమార్చన చేసుకుంటాము అంటే కూడా ఇది తీసుకోవచ్చు. అయితే ఈ తొమ్మిది రకాల కుంకుమలకి తొమ్మిది విశేషమైన గుణాలు ఉన్నాయండి. ఆ ఒక్కొక్క కుంకుమ ఒక్కొక్క సమస్యని పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది అనమాట. అవి ఏంటి అని కూడా నేను నెక్స్ట్ వీడియోస్ లో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఈ తొమ్మిది రకాల కుంకుమలు నేను మళ్ళీ రీస్టాక్ అనేది చేశానండి. చాలా మంది తీసుకున్నారు లాస్ట్ మంత్ అయితే. తర్వాత వచ్చేసి మనకి Magical charcoal అండి. ఈ Magical charcoal చాలా మంది తీసుకున్నారు. అది ఎలా వాడాలి అని చెప్పేసి మూల్కా సాంబ్రాణి వీడియోలో నేను చూపించాను. With in two three seconds లోనే మొత్తం మనకి నిప్పు అయితే అయిపోతుందండి. చక్కగా మనం వెలిగించింది హాఫ్ అన్ అవర్ వరకు కంపల్సరీ ఆ నిప్పు అనేది ఉంటుంది. చక్కగా మనం అంతా కూడా సాంబ్రాణి వేసుకోవడం బాగా యూజ్ అవుతుంది. అందుకని Magical charcoal కూడా నేను రీస్టాక్ చేశాను. ఇక కొంతమంది అయితే నన్ను మైసాక్షి అడిగారండి. అంటే నేను మూలికా సాంబ్రాణిలో మిక్స్ చేశాను కదా అక్క, మాకు సపరేట్ గా మైసాక్షి కావాలి అని అడిగారు అనమాట. అందుకని మైసాక్షి కూడా నేను సపరేట్ గా తీసుకొచ్చాను. ఇవి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మైసాక్షి సపరేట్ గా కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి Punugu ఆయిల్ అండి. ఈ Punugu ఆయిల్ గురించి ఆ ఇంతకు ముందు వీడియోస్ పెట్టాను నేను. అయితే అప్పుడు Punugu ఆయిల్ అనేది మన దగ్గర పెద్దది ఉండేది. ఇప్పుడైతే అందులోనే చక్కగా చిన్న సైజ్ అనేది తీసుకొచ్చానండి. ఇదైతే ఎవరైనా అఫోర్డ్ చేయగలుగుతారు ఈ Punugu ఆయిల్ ని. ఆ చక్కగా చూసారా ఎంత చిన్న సైజు. Punugu ఆయిల్ ఎప్పుడు కూడా కొంచెం కాస్ట్లీ ఉంటుందండి. చిన్న సైజు. మీకు ఏమైనా కావాలంటే నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. ఓన్లీ టూ బా టూ టిన్స్ అయితే మనకు వచ్చాయి. ఇక ఇది వచ్చేసి Javvadu పౌడర్ అండి. Javvadu పౌడర్ కూడా మన దగ్గర చాలా మంచి మూవింగ్ ఉంటుంది. ఇది ఆన్లైన్ లోనే కాదు, షాప్ లో కూడా మంచి మూవింగ్ ఉంటుంది అనమాట. Javvadu పౌడర్ ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉంటారు. ఇక తర్వాత వచ్చేసి దశాంగం. దశాంగం కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇక ఇది వచ్చేసి Javvadu Attar అండి. ఈ Javvadu Attar కూడా మనకి ఇంతకు ముందు అయితే చాలా పెద్ద బాటిల్స్ తెప్పించాను. అవనేవి అందరూ ఎఫోర్డ్ చేయలేని ప్రైస్ ఉంది కాబట్టి ఇలా చిన్న అయితే అందరూ కూడా ప్రతిరోజు యూజ్ చేసుకోవడానికి అఫోర్డ్ చేయగలరు కాబట్టి ఈ చిన్న Javvadu ఆ Attar బాటిల్స్ అయితే కూడా తెప్పించాను. ఇవన్నీ కూడా మనం లక్ష్మీదేవి పూజల్లో వాడే సుగంధ ద్రవ్యాలండి. ఇవన్నీ కూడా మీరు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇక తర్వాత ఇవి వచ్చేసి జాస్మిన్ ఆయిల్, మల్లెపువ్వు ఆయిల్ అండి. ఇది కూడా మీరు దీపారాధనలో యూజ్ చేసుకోవచ్చు. Javvadu ఆయిల్, Punugu ఆయిల్ కూడా మనం దీపారాధనలో యూజ్ చేసుకోవచ్చు. ఫొటోస్ రాయొచ్చు. మీకు ఒక మంచి ఆ ఫీల్ అనేది ఉంటుంది. మనం పూజ గదిలోకి ఎంటర్ అవ్వగానే మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇది Javvadu ఆయిల్, అలాగే Javvadu అత్తరు, ఆ ఇక వచ్చేసి జాస్మిన్ ఆయిల్. చూసేది ఏంటంటే వెట్టివేరు వినాయకుడు అండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేసేసాను. చాలా మంది లాస్ట్ టైం అడిగినప్పుడు out of stock out of stock అని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇవి మనకి మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. అందుకని ఇవి ఏమైనా కావాలంటే మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఆ మనకి ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ కే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఆ ఎక్కువ మార్జిన్స్ అవి పెట్టుకొని ఎక్కువ సేల్ అనేది నాకు అమ్మడం ఉద్దేశం లేదు. ఆ తక్కువ మార్జిన్ తో మీ అందరికీ అందుబాటులోకి తేవాలి అని చెప్పేసి నేను ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరికీ తెలుసు స్టార్టింగ్ ఏ ప్రైసెస్ ఉన్నాయి, ఇప్పటికీ కూడా అదే ప్రైస్. ఎంత ఇప్పుడు మూలికా సాంబ్రాణి ఉంది, అది మనకి ఎంత మూవింగ్ అంటే అంత మూవింగ్, డిమాండ్ ఎక్కువైపోయింది కదా అని దీని రేట్ అయితే పెంచలేదు. మీ స్టార్టింగ్ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే మన కస్టమర్స్ ఆ మీకు తెలిసిపోతుంది ఇప్పుడు రేటుకి అప్పుడు రేటు, అప్పుడు ఎంత రేటు ఇప్పుడు అంతే రేట్ అండి. కొన్ని అయితే మనం ఇప్పుడు ఈ తొమ్మిది రకాల కుంకుమ ఉందనుకోండి, ఇది మంది ముందు తెప్పించినవి అయితే ఒక రేట్ అండి, అవైతే నేను ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేసాను. ఇవైతే మనకి ఇప్పుడు రేట్ పెరిగింది. ఇప్పుడు దీపావళి సీజన్ కదా, ఇంకొంచెం చాలా కొంచెం బ్రైట్ గా అనేది దీన్ని తయారు చేశారట. అలాగే మనకి బాక్స్ కూడా మనకి డిఫరెంట్ గా వచ్చింది. దీని వల్ల ఏంటంటే దీని కాస్ట్ అయితే మనకి పెరిగింది. ఆ అంటే ఎక్కువ పెరిగిపోలేదు, పెరిగింది అయితే. ఇలాంటప్పుడు ఏంటంటే అక్కడ పెరిగితే మరి నేను పెంచవలసి వస్తుంది కదండి, అదే మార్జిన్ కి నేను ఇవ్వలేను కాబట్టి కొంచెం అయితే రేట్ పెరుగుతుంది. మిగతా నా చేతుల్లో ఉన్నంత వరకు మాత్రం నేను అదే రేట్ ని అదే క్వాలిటీని, ఆ రే డిమాండ్ పెరిగిందని చెప్పి క్వాలిటీని తగ్గించడం కానీ రేట్ పెరిగించడం కానీ జరగదు అనమాట. అదే క్వాలిటీ అనేది మన దగ్గర ఉంటుంది. ఆ అందుకని మీరు హ్యాపీగా మీకు ఏది కావాలని దీపావళికి ఆ చక్కగా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. కాకపోతే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే మీకు ప్రోడక్ట్ చేయడానికి మనకి మినిమం టెన్ డేస్ అయినా పడ పడుతుందండి. ఏదైనా ప్రోడక్ట్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటేనే మీకు టెన్ డేస్ బిఫోర్ అనేది, టెన్ డేస్ అనేది మీకు టైంలో అనేది వస్తుంది. అలాగే all over India shipping available ఉందండి. చాలా మంది అడుగుతున్నారు మాకు వరంగల్ పంపిస్తారా, ఖమ్మం పంపిస్తారా, నెల్లూరు పంపిస్తారా, చెన్నై పంపిస్తారా, కర్ణాటక పంపిస్తారా ఇలాగ అడుగుతున్నారు. ఎక్కడికైనా మనకి సర్వీస్ అయితే ఉందండి. నేను పంపించేది మాత్రం పోస్టల్లో పంపిస్తాను, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మిగతా ఏ కొరియర్స్ అయినా మనకి హెవీగా ఆ పోస్టల్ ఛార్జెస్ అనేవి పడతాయి, అవి మీరే కట్టాలి కాబట్టి అంత అమౌంట్ మేము కట్టుకోగలుగుతాము అనుకుంటే మాత్రం నేను డిటీడీసీఓ ప్రొఫెషనల్ ఏదో ఒక కొరియర్లో అనేది బుక్ చేస్తాను. అమౌంట్ కూడా మీరు వాళ్ళు చెప్పింది పే చేస్తే చాలు, నాకు ఈ ప్యాకింగ్ కూడా అవసరం లేదు. వాళ్ళు పే వాళ్ళు ఏమన్నది ఇస్తే సరిపోతుంది. లేదక్క మీరే పంపించండి అంటే నేను పోస్టల్ ద్వారా మాత్రమే పంపిస్తానండి. ఆ పోస్టల్ ద్వారా పంపించాలంటే నాకు minimum two days dispatch compulsory time పడుతుంది. ఎందుకంటే అవన్నీ నేను ఇప్పుడు ఒకే ఐటమ్ ఒక ఐటమ్ అనుకోండి, అందరూ ఒక్కొక్క శారీ బిజినెస్ ఏదైనా అనుకోండి, శారీ అయితే ఒకటే కాబట్టి వెంటనే ఆర్డర్ కవర్ లో వేసి ప్యాక్ చేసి పంపించవచ్చు. కానీ మనది అలా కాదనమాట, చాలా ఐటమ్స్ ఆర్డర్ చేసుకుంటారు ఒక దాంతో కలిపి. ఇప్పుడు ఈ వెట్టివేరు వినాయకుడు రాలేదని మనకి ఎన్ని ఆర్డర్స్ ఉండిపోయి తెలుసండి. అక్క వెట్టివేరు వినాయకుడు వచ్చిన తర్వాత వాటితో పాటు ఆర్డర్ చేసుకుంటాం అక్క అని చెప్పి చాలా మంది ఉండిపోయారు. అలాగే కరుంగులి మాలలు, ఆ కరుంగులి మాలలు కూడా తెప్పించలేదన్నమాట. ఈ మధ్య మళ్ళీ రీస్టాక్ చేశాను. అది దానికి ముందు ఎంతమంది అంటే కొంతమంది అక్క కరుంగులి మాల వచ్చిన తర్వాత మొత్తం అన్ని ఒకసారి ఆర్డర్ చేసుకుంటాం అక్క, ఎందుకంటే మాకు కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది తగ్గుతుంది కదక్క, అందుకని అనేసి మీ యొక్క వెసులుబాటు బట్టి ఓకే. ఆ కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని ఐటమ్స్ ఉన్నప్పుడు కొన్ని ఐటమ్స్ ఉండకపోవచ్చు. ఆ ఆ ఐటమ్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యేటప్పటికి ఈ ఐటమ్స్ ఉండకపోవచ్చు అనమాట. అంతే. అందుకని మనకు పోస్టల్ ఛార్జ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. షిప్పింగ్ ఛార్జ్ నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు, తక్కువే కాబట్టి ఎప్పుడైనా మీకు కావాలి అనుకుంటే ముందుగా ప్రీ ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు కొన్ని ఐటమ్స్ మీకు కావాలి, నెక్స్ట్ రావాలి అనుకున్న టైంలో ముందు వీటికి పే చేసేసి మీరు పక్కన పెట్టించేసుకుంటే వచ్చిన తర్వాత వాటితో పాటు ఇవి మీకు షిప్పింగ్ అనేది జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చండి. ఆ అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆ మీకు మంచి మంచి నోటిఫికేషన్స్ ఇవే కాదు, పరిహారాలు చాలా విషయాలు అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఆ అందుకని మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ గా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.